చంద్రబాబుకు సమాచారం విలువ బాగా తెలుసు. అందువల్లనే సమాచారాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేయాలి, ప్రజలను తాత్కాలికంగా ఏ విధంగా మోసగించాలి అనే అంశాలు ఆయనకు బాగా తెలుసు. అంటే తాత్కాలికంగానైనా మోసగించి తన పబ్బం గడుపుకోవడం కానీ ఎత్తుల మీద ఎత్తులు వేస్తాడు. తెలుగులో పచ్చ మీడియాకు ఆయన బాగా దున్నేశారు. అంటే పచ్చ మీడియా విశ్వాసాన్ని పూర్తిగా దెబ్బకొట్టడానికి కారణం చంద్రబాబుని ఎత్తుకోవటమే. పడుపు వృత్తికి పచ్చ మీడియా జర్నలిజంకు తేడా లేదని ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేశారు. అందువల్ల ఆయన జాతీయ స్థాయిలో the republic TV కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ టీవీ యజమాని జర్నలిస్ట్ అర్నబ్ గోస్వామి వివాదాస్పద నేపథ్యం ప్రజలందరికీ తెలుసు. బీజేపీ కొమ్ము కాసే ఈ పాత్రికేయుని చాలామంది గాలోడు అని పిలుస్తారు. నిలకడగా ప్రశ్నించడం, నిబ్బరంగా సమాధానం రాబట్టడం ఆయనకు తెలియదు. నేషన్ వాంట్స్ టు నో అంటూ మన జనసేనాని పవన్ కళ్యాణ్ మాదిరిగా ఊగి తూగిపోతూ తాగి ఉన్నాడా అని భ్రమ కల్పిస్తాడు. ఆ గాలోడికి అబద్ధాల కోరైన చంద్రబాబు ఇంటర్వ్యూ ఇచ్చాడు, తప్పులేదు. దానిని ఆంధ్రజ్యోతి పత్రిక ప్రముఖంగా ప్రచురించింది. అయితే పత్రిక శీర్షిక చూడండి, ఏపీలో కూటమిదే ఘన విజయం అంటే ఆశ్చర్యార్థకం పెట్టాడు, ఎందుకైనా మంచిదని. ఆంధ్రలో 160 స్థానాలు మావే, 24 లోక్సభ సీట్లు కూడా మావే అని చంద్రబాబు చెప్పడాన్ని ప్రముఖంగా హెడ్లైన్లు వేశాడు. జగన్కు మానసిక సంతులనం దెబ్బతిందంట, మెంటల్ బ్యాలెన్స్ దెబ్బతిందంట. అంటే జగన్మోహన్ రెడ్డికి మెంటల్ బ్యాలెన్స్ దెబ్బతిందో కానీ ఓటమి కనిపించటం, కళ్ళ ముందు కనిపించడంతో కూటమిలోని మొత్తం నాయకుల మానసిక స్థైర్యం దెబ్బతింది. యుద్ధరంగంలో ఓడిపోవడానికి ముందు సైనిక స్కందావారాల్లో కనిపించే వైఖరే కనిపిస్తున్నది. సంక్షేమాన్ని పణంగా పెట్టి రాజకీయాలు, ఆయన ఎక్కువ సంక్షేమంగా చేస్తున్నాడని విమర్శిస్తూ మళ్ళీ సంక్షేమం పణంగా పెట్టి రాజకీయాలు, వేధింపులు వినాశమే ఆయన ధ్యేయం. ఏమి వినాశనం చేశాడు, ఎవరిని వేధించాడు, ఎక్కడా లేదు. అంటే ప్రైవేటు విద్యా సంస్థ బదులు పోటీగా ప్రభుత్వ విద్యా సంస్థను అభివృద్ధి చేయటము, ప్రభుత్వ ఆసుపత్రులను అభివృద్ధి చేయటము, అంటే ఈ లాబీలకు ఏమైనా ఇబ్బందిగా ఉండుండొచ్చు. అలాగే బెల్ట్ షాపులను తగ్గించటము, మద్యపాన నిషేధాన్ని, మద్యపానాన్ని నిరుత్సాహపరచడం వంటివి వేధింపుల కింద కనిపిస్తుండొచ్చు. జమిలీ ఎన్నికలకు ఆయన 2017లోనే సమర్థించాట చంద్రబాబు. ఈ విధంగా ఆయన అబద్ధాల మీద అబద్ధాలు చెప్తున్నాడు. అంటే బీజేపీ అవసరమైనప్పుడు బీజేపీని పొగుడుతాడు, బీజేపీ అనుకూల మాటలు మాట్లాడతాడు, బీజేపీతో వైరం వచ్చినప్పుడు అనరాని మాటలు కూడా మాట్లాడతాడు. మోడీని తిడతాడు, ఆయన కుటుంబాన్ని తిడతాడు, ఆయన పార్టీని తిడతాడు.
అన్నీ తిడతాడు, అన్ని రకాలు. అంటే ఎప్పుడు ఎప్పటికి ఏది ప్రస్తుతం అప్పటికి మాటలాడి పబ్బం గడుపుకుంటూ ఉంటాడు. ఆంధ్రప్రదేశ్ లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ ఘన విజయం సాధిస్తుందని తమకు 100కి 100 పాళ్ళు విశ్వాసం ఉందని టీడీపీ అధినేత మాజీ సీఎం ఈ ఇంటర్వ్యూలో చెప్పారు. ఈయనకి 100కి 100 పాళ్ళు విశ్వాసం ఉండవచ్చు, కానీ ప్రజలకు ఎవ్వరికి 5% విశ్వాసం కూడా లేదన్న విషయాన్ని ఆయన గుర్తించాల్సి ఉన్నది. జూన్ 4న ఎలాగ గుర్తిస్తారు? 160 అసెంబ్లీలు అంటే ఆయనకి జగన్మోహన్ రెడ్డికి 151 వచ్చాయి కాబట్టి నాకు 160 వస్తాయని ఈయన చెప్తాడు, ఘనంగా చెప్తుంటాడు. 24 లోక్సభ స్థానాల్లో గెలుస్తామని స్పష్టం చేశారు. కేంద్రంలో మోదీ నేతృత్వంలో ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని నమ్మకం తమకుందని, 400కు పైగా ఎంపీ సీట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకుందని, రాష్ట్రం నుంచి అదనంగా 20 స్థానాలు ఇస్తామని చెప్పారు. ఎంత హాస్యాస్పదమైన ప్రకటనలు చేయటానికి చంద్రబాబు దిగజారాడంటే అది ఆయనకు అలవాటే. ఇక గోస్వామి అయితే గుచ్చుగుచ్చి ప్రశ్నించాడు. మోదీ పరిపాలన జనం చూశారని, అదేవిధంగా తన పాలనతో జగన్ పాలనను సరిపోల్చుకుంటున్నారని, ఫలితంగా తన వైపు మొగ్గుతున్నారని తెలిపారు. అదే జూన్ 4న మనం మాట్లాడుకుంటే బాగుంటుంది. 2019లో చంద్రబాబు బీజేపీని వ్యతిరేకించిన విషయం గుర్తు చేస్తూ అప్పటికి ఇప్పటికీ తేడా ఏముందని అర్నాబ్ గోస్వామి అడిగారు. విభజన తర్వాత ఏపీ చాలా నష్టపోయిందని 2019లో ప్రత్యేక హోదా అడిగామని చంద్రబాబు చెప్పారు. జగన్ హయాంలో రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందని, అక్కడ ప్రజాస్వామ్యమే లేదని, ఏపీని తెలుగు ప్రజలను కాపాడేందుకు ఎన్డీఏతో కలిసి నిర్ణయించుకున్నానని చెప్పారు. ఎందుకు రక్షించటానికి, ఎవరి నుంచి రక్షించటానికి, దేని గురించి రక్షించటానికి? చంద్రబాబు సమాచారం విలువ బాగా తెలిసిన వ్యక్తి కాబట్టి దుష్ప్రచారాన్ని చేయగా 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 ప్రజల మెదడులోకి ఎక్కుతుందని చెప్తున్నారు. అదే సమయంలో గత 10 ఏళ్ల మోదీ పాలనలో దేశం ఎంతో అభివృద్ధి చెందిందని, జగన్ ప్రభుత్వం పట్ల ప్రతి ఒక్కరిలో నిరాశ నిస్పృహలు నెలకొన్నాయని, ప్రతి ఒక్కరూ బాధితుడేనని అన్నారు. అంటే 1% ఓట్లు కూడా రావా, ప్రతి ఒక్కరిని బాధించేశాడు ఆయన. బీజేపీ నుంచి మీరేం ప్రయోజనాలు కోరుకుంటున్నారు, గత ఎన్నికల్లో నోటా కంటే తక్కువ ఓటు సాధించిన పార్టీతో ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నారని అర్నాబ్ గోస్వామి సూటిగానే ప్రశ్నించాడు. చంద్రబాబు స్పందిస్తూ ఎన్డీఏతో తానెప్పుడు ఏ హోదాను ఆకాంక్షించలేదని, మంత్రి పదవులు కోరలేదని, ఈ మహోన్నత దేశానికి తన వంతు సేవ చేయటం ఏకైక లక్ష్యమని చేరాడు. అంటే నీతి వాక్యాలు, భర్తృహరి సుభాషితాలు అన్నీ వల్లించడంలో చంద్రబాబు అంటే స్పెసిఫిక్ క్వశ్చన్ స్పెసిఫిక్ ఆన్సర్ ఎప్పుడు చెప్పడైనా, అది ఆయనకు అలవాటు. జాతి నిర్మాణంలో ఎన్డీఏకి సహకరిస్తామని అన్నారు. దేశం అభివృద్ధి చెందితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని తన అభిప్రాయం అని చెప్పారు. మోదీ ప్రభుత్వం జాతీయ స్థాయిలో సదభిప్రాయం నెలకొని ఉందని చెప్పారు. జాతీయ స్థాయిలో మోడీ పలుకుబడి తగ్గిపోతుందని అందరూ చెబుతుంటే ఈయన మంచి సదభిప్రాయం ఉన్నదని అంటున్నాడు.
ఆంధ్రప్రదేశ్లో 1999లో 2020 కోసం తాను విజన్ రూపొందించానని, అది ఇప్పుడు వాస్తవంగా మారిందని చెప్పారు. ఆ విజన్ ఏమిటో జాతీయ స్థాయి ప్రేక్షకులకు తెలియదు. ఇప్పుడు ఏమి వాస్తవంగా మారిందో కూడా మనకు తెలియదు. ఆయన ఏంటంటే ఆ వేగ్ సమాధానాలు చెబుతూ తన పబ్బం గడుపుకుంటాడు. అయినా రిపబ్లిక్ టీవీకి వచ్చే వ్యూవర్షిప్ చాలా తక్కువ. అయితే ఈ పత్రికలో రాయటం వల్ల కొంతమంది చూడవచ్చు. తనపై ఏనాడు అవినీతి ఆరోపణలు లేవని, ఎప్పుడు స్వచ్ఛమైన నిజాయితీతో కూడిన సుపరిపాలన ప్రజలకు ఇవ్వాలని భావించానని, కానీ 2019లో జగన్ ముఖ్యమంత్రి కాగానే మొత్తం నాశనం చేశారని మండిపడ్డారు. అంటే స్కిల్ కుంభకోణము, లేకపోతే ఇన్సైడర్ ట్రేడింగ్, లేకపోతే రింగ్ రోడ్డు, అమరావతి కుంభకోణాలు, ఇవన్నీ అబద్ధము. సచివాలయ నిర్మాణంలో అవకతవకలు, అధిక మొత్తం చెల్లింపులు ఏమీ లేవు. నేను స్వచ్ఛమైన మల్లెపువ్వు లాంటి వాడినని చంద్రబాబు తనకు తానే సర్టిఫికెట్ ఇచ్చుకుంటున్నాడు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదన్నారు. 10 ఏళ్ల తర్వాత కూడా రాష్ట్రానికి రాజధాని లేదని అమరావతి ఏం పాపం చేసిందని ప్రశ్నించారు. మూడు రాజధానుల ప్రతిపాదన వ్యతిరేకిస్తే తమను శత్రువుగా చూశారని చెప్పారు. పోలవరం ప్రాజెక్టును కూడా నాశనం చేశారని, తనతో ఎవరు విభేదించినా జగన్మోహన్ రెడ్డి వారిపై యుద్ధం ప్రకటిస్తారని చెప్పారు. పోలవరం ప్రాజెక్టును సర్వనాశనం చేసింది తెలుగుదేశం పార్టీ, దానికి మిత్రపక్షంగా ఉన్న బీజేపీ అని తెలుగు ప్రజలందరూ గుర్తించారు. ఈ విషయాన్ని గుర్తించకుండా చంద్రబాబు నాయుడు రిపబ్లిక్ టీవీలో ఏదేదో మాట్లాడితే దానిని ఆంధ్రజ్యోతి ప్రచురిస్తే ప్రజలు విశ్వసిస్తారని అనుకుంటున్నారా? అది జరిగే పని కాదు. కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ బీజేపీకి మంచి భవిష్యత్తు ఉంటుందని ఈయన గాలి కొడుతున్నారు. దక్షిణాదిన ఎంటర్ కావటానికి నానా అగచాట్లు పడుతూ అసలు ఎన్ని సీట్లు గెలుస్తాము, గతంలో 2019లో వచ్చిన సీట్లన్నీ వస్తాయని బీజేపీ కంగారు పడుతుంటే ఈయన చాలా వాగ్దానాల మీద వాగ్దానాలు చేస్తూ బీజేపీకి మంచి భవిష్యత్తు ఉందని చెప్తున్నారు. 4 దశాబ్దాల్లో టీడీపీ బీజేపీ అనేక సార్లు కలిసి పనిచేసిన మాట నిజమే, తాము సహజ భాగస్వాములు అని తెలిపారు. And natural allies and friends, ఇద్దరం కలిసి రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం పనిచేశామని చెప్పారు. ఇప్పుడు మిత్రపక్షంగా అంటే 2014 నుంచి 19 వరకు రెండు పార్టీలు కలిసి పోలవరం కట్టాయా, రాజధాని కట్టాయా, ప్రత్యేక హోదా ఇచ్చాయా, కడప స్టీల్ ప్లాంట్ ఇచ్చాయా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ విభజన హామీలను అమలు చేశాయా? ఆ విషయం చెప్పకుండా ఏదో ఏదో చెప్తూ ఉంటాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మిత్రపక్షంగా తమకు మరింత బాధ్యత ఉంటుందని తెలిపారు. జగన్ తనను జైలుకు పంపినందుకు ఎలాంటి విద్వేషభావం లేదని, తాను తప్పు చేయలేదని తనకు తెలుసని మొత్తం దేశానికి కూడా తెలుసన్నారు. ప్రతి ఒక్కరూ తనకే మద్దతు ఇస్తారని ఆయన ఆశిస్తున్నారు. అద్భుతమైన ఆశ. అంటే ఎవరు కలలుగానే స్వేచ్ఛ అందరికీ ఉన్నది, కానీ కలలను నిజం చేసుకునే దమ్ము ధైర్యం కొంతమందికే ఉంటుంది. అది చంద్రబాబుకి ఉందని కానీ కూటమికి ఉందని కానీ నేను భావించడం లేదు.